డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం ఎంపీడీవో కార్యాలయంలో భవితా కేంద్రాలలో విద్యను అభ్యసిస్తున్న పిల్లలకు ఆలింకో సంస్థ ద్వారా ఉచితంగా ఉపకరణాలను పంపిణీ చేసే కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. సుమారు 46 మంది పిల్లలకు ఆలింకో సమగ్ర శిక్ష ద్వారా వీల్ చైర్లు, ఎలక్ట్రిక్ మోపెట్లు, బ్రెయిలీ కిట్లు, వినికిడి పరికరాలు తదితరాలను మంత్రి పిల్లలకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లలకు అవసరమైన పరికరాలను అందజేసిన ఆలింకో సంస్థకు ధన్యవాదాలు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో సేవా సంస్థలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ వంతు సహాయం అందించడం అభినందనీయమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా మంచానికే పరిమితమైన వారికి ప్రతి నెల 15,000 రూపాయలు ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం కింద అందిస్తుందన్నారు. మంచానికే పరిమితమైన వ్యక్తులకు మరొకరి సహాయం అవసరమవుతున్న నేపథ్యంలో పూర్తిగా ఆ కుటుంబాన్ని దత్తత తీసుకున్నట్లుగా భావించి రాష్ట్ర ప్రభుత్వం 15,000 రూపాయల పింఛన్ అందించడం జరుగుతుందన్నారు. మరిన్ని సేవా సంస్థలు ముందుకొచ్చి ప్రత్యేక అవసరాలు ఉన్న వ్యక్తుల కోసం మరిన్ని కార్యక్రమాలు నిర్వహించాలని మంత్రి ఆకాంక్షించారు.
అదే కిందే కదా, కిందే కదా. రాజ్కుమార్ రెడ్డి గారు ఫోన్ చేస్తున్నారు మీకు మళ్ళీ.
సార్ ఇలా చూడండి సార్.
ఒకసారి ఇలా చూడండి సార్. యూనివర్సల్ బ్రెయిలీ కిట్ ని ఇంకో కిట్ కూడా ఉంది కదా, బ్రెయిలీ కిట్ అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది సార్. అది ఆ విద్యార్థికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకే, గ్రూప్ ఫోటో తీసుకున్నారు సార్ ఇందాక మీరు?
సంరక్షణ కల్పించాలనే అంశంపై గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది సార్. మరి మనకి ఇక్కడ స్టాఫ్ అయితే ఇద్దరు పనిచేస్తున్నారండి, నాగమణి గారు, వీరబాబు గారు, అలాగే ఫిజియోథెరపిస్ట్ రేఖ గారు, అలాగే మరియమ్మ. ఇలాగా మనకి ఇంచుమించుగా రామచంద్రపురంలో
ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్ని పథకాలని మనం వినియోగించుకుందామని మరొకసారి వినికిడి లోపం, కొద్దిగా వినికిడి సమస్య ఉన్నటువంటి ఆ విద్యార్థినికి ప్రత్యేకంగా ద్రాక్షారామ విద్యార్థిని సార్ ఆ అమ్మాయికి మరి వినికిడి యంత్రాన్ని అందజేస్తున్నటువంటి సన్నివేశం చూస్తున్నాం. మా
అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం రూరల్ ఎండిఓ ఆఫీసులో ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు సుమారు 46 మందికి ఎలిన్కో సంస్థ సర్వశిక్ష అభియానం ద్వారా సుమారు 46 మంది పిల్లలకి, అత్యవసర పరిస్థితులు గల పిల్లలకి వీల్ చైర్స్, అలాగే ఎలక్ట్రికల్ మోపెడ్ ఒకటి, వినికిడి పరికరాలు, అలాగే బ్రెయిన్లీ కిట్స్ ఇవన్నీ కూడా అందజేయడం జరిగింది.
ఒకసారి అమ్మా
మరి ఆలిన్కో సంస్థకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సేవా సంస్థలు అన్నీ కూడా ముందుకొచ్చి మరి గత ప్రభుత్వంలో ఏదైనా సేవా కార్యక్రమాల మీద పెట్టిన దృష్టి తక్కువ, ఈసారి నిరంతరం నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ ప్రత్యేక అవసరాలు గల ముఖ్యంగా ఈ ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి 15,000 రూపాయలు అందిస్తున్నారంటే ఆ కుటుంబాన్ని ప్రభుత్వం దత్తత తీసుకుంటున్నట్టు గమనించాలి అందరూ కూడా. ఓ మనిషి అక్కడ సాయం ఉండాలి, ఓ మనిషికి సేవ చేయాలి, బెడ్ మీద ఉన్న ఆయన కాబట్టి 15,000 రూపాయలు ఇవ్వటం, వాళ్ళు కుటుంబం ఇంట్లో కూర్చుని గడిచేలాగా మరి అతనికి సేవ చేసుకునేలాగా ఇంకో మనిషిని వెసులుబాటు కల్పిస్తూ 15,000 రూపాయలు ఇవ్వటం అంటే మరి అది మామూలు విషయం కాదు. మరి ఒక రకంగా ఈ ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్లు అందరినీ కూడా ఈ ప్రభుత్వం దత్తత తీసుకుంటున్నట్టు, అలాగే మరిన్ని సేవా సంస్థలు మరి ముందుకొచ్చి ఈ ప్రభుత్వం తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.